కాపులను బీసీలను కొట్టి రెడ్లకు టికెట్స్ ఇచ్చారు అనేసి ప్రధానంగా ఈ ప్రతిపక్షాలు ఎద్దేవా చేస్తూ ఉన్నాయి సార్. రెండు నియోజకవర్గాలు మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. ఒకటి రాయదుర్ రాయదుర్గం నియోజకవర్గం, అక్కడ కాపు రామచంద్రారెడ్డి గతంలో సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన బీసీ సామాజిక వర్గం. ఇప్పుడు మెట్టు గోవిందరెడ్డి రెడ్డి సామాజిక వర్గం. దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇప్పుడు ఇచ్చారు సార్. గతంలో వేణుగోపాల్ ఉండేవారు, ఆయన కాపు సామాజిక వర్గం. సో ఈ రెండు చోట్ల రెడ్లను పెట్టారు కాబట్టి కాపుల్ని బీసీల్ని కొట్టి రెడ్లకు ఇచ్చారు అనేది ప్రతిపక్షాల ఆరోపణ. మేము వైసీపీ వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే సార్, మేము సామాజిక న్యాయం చేస్తూ ఉన్నాం, ప్రజాభిప్రాయం మేరకే అని చెప్తున్నారు. ఎలా చూడండి?
అప్పుడు రెండే andhrapradesh లో అసెంబ్లీ సీట్లు రెండేనా అండి?
నూట డెబ్బై ఐదు సార్.
మరి నూట డెబ్బై ఐదు వచ్చినాక డిసైడ్ చేద్దాం. ఇప్పుడు రెండు సీట్లలో మార్చి అటు ఇప్పుడు ఇది మీరు ఏ ఏ పేపర్లో చదివారు ఈ వార్త?
సాక్షి సార్, sorry Andhrajyothi, Andhrajyothi yeah.
అంటే ఇప్పుడు ఈ కాపులకు మరి అలా మీరు So Andhra మరి సాక్షులు ఏమన్నది వార్త
సామాజిక న్యాయం ప్రజాభిప్రాయం అని ఉంది.
చెప్పండి, ఆ వార్త చెప్పండి. ఏడు సీట్లలో
అదే
ఏడు సీట్లలో అగ్రకులాలను తీసేసి బీసీలకు మైనార్టీలకు ఇచ్చారు.
సార్,
మరి ఏది నిజం చెప్పండి? అందుకే మార్క్ ట్వైన్ అంటాడు, if you do not read newspapers you are ill informed, if you read newspapers you are misinformed అంటాడు.
sir.
అంటే పత్రికలు చదవకపోతే నీకు విషయం తెలియదు, సమాచారం తెలియదు. పత్రికలు చదివితే కన్ఫ్యూజ్ అయిపోతావని. ఇప్పుడు ఏది నమ్మాలి? ఆంధ్రజ్యోతి చదివి సో కాపులకు కొట్టి రెడ్లను రెడ్లకు ఇస్తున్నారని, కాపులను బీసీలను కొట్టి రెడ్లకు ఇస్తున్నారని నమ్మాలా? లేదా సాక్షి చదివి ఏడుగురు అగ్రకులాలను తీసేసి ఐదుగురు బీసీలకు ఇద్దరు మైనార్టీలకు ఇచ్చిందని చదవాలా? అర్థం నమ్మాలా? ఏ నమ్మాలి? అందువల్ల let the tickets come. ఇప్పుడు నూట డెబ్బై సీట్లు, నేను దానికి క్రైటీరియా ఏంటంటే నాలుగు సీట్లు ప్రకటించడంతోనే నలుగురిని మార్చారు అనే కంక్లూజన్కి ఎప్పుడూ రాలేము. సో ఇప్పుడు కేశినేని నానిని వదిలేశారు కనుక tdp కమ్మలకు ద్రోహం చేసిందో చెప్పండి. tdp కి కమ్మలకు ద్రోహం చేసిన tdp అని కంక్లూజన్కి వద్దామా? ఆంధ్రజ్యోతిలో ఈ ఈ హెడ్లైన్ వస్తుందా? కమ్మలను ముంచిన చంద్రబాబు, నమ్మించి కమ్మలకు ద్రోహం చేసిన చంద్రబాబు అని అనగలమా? మరి కేశినేని నేను అన్యాయం పోయిండు కదా పార్టీ నుంచి. కేశినేని నేను పార్టీ పోతే కమ్మలను మోసం చేసినట్టే కదండి మరి కంక్లూజన్ ప్రకారం. సో అందువల్ల ఈ రకమైన కంక్లూజన్లు ఎప్పుడూ మనం రాలేము. మనం ఇంతకుముందు కూడా చెప్పాను, ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనేకసార్లు చెప్పాను, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, వీళ్ళంతా రెడ్లు కదా. రెడ్లంటే ఆంధ్రజ్యోతి గుర్తించిన రెడ్లే రెడ్లు, సాక్షి గుర్తించిన బీసీలే బీసీలు అంటే ఎట్లా?
సో అందువల్ల వీళ్ళంతా కూడా రెడ్లే కదా, వాళ్ళకు కూడా టికెట్లు రాలే కదా. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నలుగురు రెడ్ల టికెట్లు రాలే కదా, మరి దాని సంగతి ఏంటి? అందువల్ల మనకు లాస్ట్కు ఫైనల్ కాల్ చేయాల్సింది ఏంటంటే, నేను సూత్రాలు కొన్ని చెప్పాను. ఒకటి, నూట డెబ్బై ఐదు సీట్లలో లాస్ట్ టైం ఎంతమంది బీసీలు ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, లాస్ట్ టైం ఎంతమంది కాపులు ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఇదొక లెక్క రావాలి. రెండవది, లాస్ట్ టైం గెలిచిన నూట యాభై ఒక్క మంది, ఎందుకంటే ఓడిపోయే సీట్ల గెలిచిన ఉపయోగం ఉండదు. గెలిచిన నూట యాభై ఒక్క సీట్లలో సిట్టింగ్ ఎమ్మెల్యేలో ఎంతమంది బీసీలను డ్రాప్ చేసి ఓసీలకు ఇచ్చారా? బీసీలను డ్రాప్ చేసి మళ్ళీ బీసీలకు ఇచ్చారనుకోండి, ఒక సీట్లో డ్రాప్ చేసి ఇంకో సీట్లు ఇవ్వచ్చు. ఆయా కాన్స్టిట్యున్సీలో ఉన్న బలాబలాలను బట్టి ఓ నియోజకవర్గంలో ఒక అభ్యర్థిని తీసేయవచ్చు, ఇంకో అభ్యర్థి. ఇప్పుడు ఉదాహరణకు పెనమలూరు ఉంది, బీసీ నాయకుడైన పార్థసారథిని టికెట్ ఇవ్వలేదు, అక్కడ ఎవరిని పెట్టారు?
మరో బీసీ Jogi Ramesh.
మరో బీసీ నాయకుడైన జోగి రమేష్నే పెట్టారు.
Yes sir.
ఇప్పుడు మరి అక్కడ బీసీకి అన్యాయం జరిగినట్ట న్యాయం జరిగినట్ట మీరు నాకు చెప్పండి.
Yes.
So పార్థసారథికి ఇవ్వలేదు కనుక బీసీకి అన్యాయం జరిగింది, జోగి రమేష్కి ఇచ్చారు కనుక బీసీలో న్యాయం జరిగింది.
పూతలపట్టులో కూడా సార్ ఎంఎస్ బాబు కామెంట్ చేశారు, దళితుల్ని అణగదొక్కుతున్నారు అని చెప్పి. అది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం, అది అక్కడ సునీల్ సునీల్ ఇచ్చే అవకాశం లేదు కదా సార్, సునీల్ కుమార్కి ఇచ్చారు అక్కడ.
మళ్ళీ ఎస్సీకి ఇచ్చారు కదా, వేరే వాళ్ళకి ఇవ్వరాదు కూడా కదా, మళ్ళీ ఇవ్వడానికి కూడా అవకాశం లేదు కదా.
Yes sir.
అందువల్ల మనకు రాజకీయాల్లో ఈ రకమైన కంక్లూజన్లు ఎప్పుడు కూడా రాకూడదు.
Yes sir.
అందువల్ల నిజంగానే నో సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో ఏ కులం వారు ఆ ఆ రిప్రజెంటేషన్లో ఏమైనా మార్పు వస్తే అప్పుడు అడిగితే అర్థం చేసుకోవచ్చు. ఇక చివరిగా కంపారిజన్, tdp లేదా janasena కూటమిలో ఎంతమంది బీసీలకు ఇచ్చారు? నిజంగా వైసీపీ అంతకన్నా ఎక్కువ ఇచ్చారా తక్కువ ఇచ్చారా? అది క్రైటీరియా కదా. ఇప్పుడు ఇదే విమర్శ తెలంగాణ ఎన్నికల్లో కూడా చూసాం. బీసీ ముఖ్యమంత్రి అని bjp ప్రామిస్ చేసింది. ఏం బీసీ ముఖ్యమంత్రి అని ప్రామిస్ చేసిన ఇద్దరు బీసీ నేతలు, బండి సంజయ్ ఓడిపోయాడు, ఈటల రాజేందర్ ఓడిపోయారు. అక్కడ మరి బీసీలంతా మరి ఎందుకు బీసీ ముఖ్యమంత్రి నినాదానికి అట్రాక్ట్ కాలేదు? బీసీలు తెలంగాణలో యాభై శాతం కన్నా ఎక్కువ. బీసీలంతా bjp కి ఓటేస్తే బండి సంజయ్ ఓడిపోకూడదు, ఈటల రాజేందర్ ఓడిపోకూడదు. మరి అవునా కదా? నిర్మల్లో మహేశ్వర్ రెడ్డి గెలిచాడు, కా కామారెడ్డిలో కేసీఆర్ రేవంత్లో ఓడించి వెంకటరమణారెడ్డి గెలిచాడు. రెడ్లు ఇద్దరు గెలిచారు, బీసీలు ఇద్దరు ఓడిపోయారు. నేను చెప్పేది ఉదాహరణగా చెప్తున్నా. ఇద్దరు ప్రముఖ బీసీ నేతలు బండి సంజయ్, ఈటల రాజేందర్ ఇద్దరు కూడా ముఖ్యమంత్రి పదవికి పోటీ. అలాంటి ఇద్దరు నేతలు ఓడిపోయారు, ఇద్దరు రెడ్లు గెలిచారు. మరి బీసీలంతా రెడ్ల కోటేసినట్ట బీసీలకు కోటేసినట్ట చెప్పండి. సో ఆ లాజిక్ ఉండాలి కదా. మరి బీసీ ముఖ్యమంత్రి నినాదం ఎందుకు పనిచేయలేదు? బహుజన్ సమాజ్ పార్టీ ఏమని ప్రామిస్ చేసింది? దళిత్ ముఖ్యమంత్రి అవుతాడు అనే ప్రామిస్ చేసిండ్రు. దళిత్ బహుజన వాదంతో వెళ్ళారు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలవకపోగా ఒక్క సీటు కూడా రాలేదు. అంటే మరి దళిత బహుజనులందరూ కూడా రెడ్ల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు కదా, అందరికీ తెలుసు కదా కాంగ్రెస్కు రెడ్లే డామినెంట్ అని. మరి ఎలా ఎలా ఓటేశారు? అందువల్ల ఈ ఈ రకమైన ఆర్గ్యుమెంట్లు మనం చాలా సింప్లిఫైడ్ ఎనాలిసిస్. అందువల్ల కులాలు అనేది ఆ కులం వారు ఆ కులం నేతలకే ఓటేస్తారు, మిగతా వాళ్ళకు ఓటేయరు. జన కాపులంతా జనసేనకు ఓటేస్తారు, రెడ్లంతా వైసీపీకి ఓటేస్తారు, అది ఆ ఓట్లతోనే వాళ్ళు అధికారంలోకి వస్తారు. ఇలాంటి కంక్లూజన్స్ ఎప్పుడు కాదు. ఒక నాయకుని టికెట్ ఇవ్వకపోతే మొత్తం బీసీలకు అన్యాయం జరిగింది, ఓ నాయకుని టికెట్ ఇవ్వకపోతే కాపులకు అన్యాయం జరిగింది అనేటువంటి కంక్లూజన్లు తీయడం అనేది అది పూర్తి ఆర్గ్యుమెంట్. ఇప్పుడు ఇవాళ బీసీలను కాపులకు అన్యాయం చేసిండ్రు అని వైసీపీని విమర్శించే వాళ్ళు tdp janasena కూటమిలో బీసీని ముఖ్యమంత్రి చేయమనండి, చేస్తారా? ఇప్పుడు ఇంత నిబద్ధత బీసీల గురించి మాట్లాడుతున్న వైసీపీ కానీ tdp కానీ ముఖ్యమంత్రి పదవి బీసీకి ఇవ్వమనండి, మళ్ళీ అక్కడికైతే ముచ్చట్లేదు, మళ్ళీ చంద్రబాబు నాయుడే, మళ్ళీ పవన్ కళ్యాణే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. మరి ఎందుకు బీసీల ముఖ్యమంత్రి ఇంత ప్రేమ ఉందిగా బీసీల మీద వీరికి? వీళ్ళకి మద్దతు ఇచ్చే రాజకీయ పత్రికలు అడగాలి కదా, మీకు నిజంగా బీసీల మీద ప్రేమ అంటే బీసీ ముఖ్యమంత్రి చేయండి, ఉప ముఖ్యమంత్రి తీస్తారు, దానికి విలువ లేని ఉప ముఖ్యమంత్రి పదవి. పోనీ చంద్రబాబు నాయుడు తర్వాత బీసీని ముఖ్యమంత్రి చేస్తారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎస్టాబ్లిష్డ్ లీడర్, మళ్ళీ లోకేష్నే పట్టుకొస్తారు, కానీ బీసీని తెస్తారా? ఏం తెలుగుదేశంలో బీసీ నేతలే లేరా? తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి బీసీల సాధికారికత. రేపు చంద్రబాబు నాయుడు క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత అచ్చెన్నాయుడిని సీఎం చేస్తారా? నాకు చెప్పండి, రామ్మోహన్ నాయుడు సీఎం చేస్తారా, లోకేష్ చేస్తారా? అందువల్ల ఈ హిపోక్రసీ సరైనది కాదు అనేది నా పాయింట్.
రైట్ సార్, ప్రతిపక్షాలు ఎంతలా ఎద్దేవా చేస్తూ ఉన్నా, పార్టీలో అసంతృప్తి జ్వాలలు లెగుస్తున్నా రేగుతున్నా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంత ముందుగా వెళుతూ ఉన్నట్టు సార్? ఆ జగన్ వ్యూహం ఏమై ఉండవచ్చు?
అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్పినట్టు టికెట్ ఇవ్వమంటారా మీరు?
అలా కాదు సార్, ఇమ్మని కాదు సార్, ఏ ఏ ఒక్కటి దొరికినా రాజకీయంలో ఒక అస్త్రంగా చేసుకుని విమర్శలు చేయడం కామన్ కదా సార్.
ఇప్పుడు నాకు చెప్ప ప్రతి అవును చేస్తారు అని చెప్పి ఇప్పుడు అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి టికెట్లు ఇవ్వడానికి ప్రాతిపదిక ఏముంటుంది చెప్పండి నాకు.
గెలుపు.
అంత మరి అంతే కదా, కామన్ మీరే చెప్పారు ఆన్సర్ నాకు. ఇప్పుడు గెలుపు గెలవడానికి ఉపయోగపడే వ్యూహం అనుసరిస్తాడు తప్ప చంద్రబాబు నాయుడు విమర్శలకు భయపడి, pawankalyan విమర్శలకు భయపడి జగన్మోహన్ టికెట్లు ఇచ్చుకుంటాడా అండి? సో ఇది ఫస్ట్ క్వశ్చన్ కదా. tdp janasena పోని వారు చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇస్తే విమర్శలు ఆపుతారా?
Yes sir,
tdp janasena కార్యాలయంలో ఒక లిస్టు తయారు చేసి వైసీపీ పంపాలండి, వాళ్ళు అనౌన్స్ చేస్తారు. అప్పుడు పోనీ జగన్ విమర్శలు వీళ్ళు ఆపుతారా?
రైట్,
ఆపరు కదా. మరి ఎందుకు ఈ చర్చ? ఇప్పుడు మార్స్తే మా ఎందుకు మార్చలేదు అంటారు, మార్చకపోతే ఎందుకు మార్చలేదు అంటారు.
మారిస్తే ఎందుకు మార్చిందంటారు?
అవును,
మరి ఏం చేస్తే పోనీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తే ప్రతిపక్షాలు విమర్శించో చెప్పండి.
ఏం చేసినా విమర్శిస్తాయి సార్.
మరి అందుకే వాళ్ళు ఆయన పని ఆయన చేసుకుంటాడు.
రైట్ సార్. రాజ్
సో tdp జన janasena వైసీపీలు విమర్శించిన ఊరుకుంటారా? పోనీ tdp janasena లాస్ట్ టైం నూట డెబ్బై ఐదు మంది ఎవరికి ఇచ్చారో వాళ్ళకి ఇస్తారా? ఇప్పుడు తెలుగుదేశం ఒక ప్రామిస్ చేయమనండి, మేము లాస్ట్ టైం ఎవరికి ఇచ్చామో వాళ్ళకే టికెట్లు ఇస్తామని. మరి వాళ్ళు మార్చుకున్నప్పుడు వీళ్ళు మార్చుకున్న అధికారం వీళ్ళకు ఉండదా అని నాకు అర్థం కాని అంశం.
అవును సార్.
చంద్రబాబు నాయుడు హామీ ఇస్తాడా అంటే ఇప్పుడు janasena పొత్తున్న తప్ప ఆ నియోజకవర్గాలు మినహా మిగతా అన్ని సీట్లలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎవరెవరికైతే పోటీ పెట్టారో వాళ్ళకే మళ్ళీ టికెట్లు ఇస్తాం అని ప్రామిస్ చేయమనండి, అయిపోతుంది కదా సమ్మ పంచాయతీ. ఎందుకు విజయవాడలో కేశినేని నానికి ఇవ్వలే మరి? ఎందుకు మారుతుందామని చూశారు? మారుతున్నా మారుదామని చూస్తాను కదా, వెళ్ళిపోయింది ఆయన.
ఎస్ సార్,
టికెట్ దాన్ని ఎందుకు పోతాడు? ఇప్పుడు కేశినేని నానికి మళ్ళీ ఎంపీ సీట్లు ఇస్తాను ఆయన పోయేవాడా? ఆయన ఉండేవాడే కదా.
వెళ్ళరు కదా సార్.
సో అందుకే కా అంటే ఇప్పుడు మార్చుకునే స్వేచ్ఛ రెండు పార్టీలకు ఉంటుంది, ఒక పార్టీకి ఉండదు కదా. అక్కడ ప్రాతిపదిక ఏంటి? గెలవ ఓడిపోతాను అనుకునే చోట మారుస్తున్నారు. వాళ్ళు నిజంగానే ఓడిపోతారా అది నాకు తెలియదు, మీకు తెలియదు, అది ఎన్నికల ఫలితాల తర్వాతే. కానీ వాళ్ళకు అంచనా బట్టి అందువల్ల పార్టీలో వ్యతిరేకత వస్తుంది అంటే టికెట్లు ఇవ్వకపోతే గ్యారెంటీ వస్తుంది, టికెట్లు ఇవ్వకపోతే పార్టీలో వ్యతిరేకత, ఇస్తే ప్రజల్లో వ్యతిరేకత కదా.
ఫర్ ఎగ్జాంపుల్ సార్ ఇక్కడ
ప్రజల్లో వ్యతిరేకతకు ఎక్కువ భయపడతాడా నాయకుడు, పార్టీలో వ్యతిరేకత భయపడతాడా?
రైట్ సార్, ఇక్కడ చిన్న ఉదాహరణ సార్. పెడన నుంచి పెనమలూరుకి జోగి రమేష్ని షిఫ్ట్ చేశారు. ఆ పెడన పెనమలూరు పక్క పక్కనే ఉంటాయి నాకు తెలిసి, కృష్ణా జిల్లాలోని నియోజకవర్గాల రెండు. అక్కడ ఉన్న వ్యతిరేకత ఇక్కడ ఎందుకు ఉండదు సార్?
అంటే ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వ్యతిరేకత, ఎమ్మెల్యేగా లేనప్పుడు వ్యతిరేకతకు తేడా ఉంటుందని అంచనా.
అవును సార్. ఓకే
అందువల్ల వ్యతిరేకత అనేది ఏంటి? ఆ కాన్స్టిట్యున్సీలో ఉంటే వ్యతిరేకత.
ఓకే,
ఇప్పుడు ఎమ్మెల్యేగా నేను ఐదేళ్ళు ఎన్నుకున్నాం, నువ్వు సరిగా పనిచేయలేదన్న వ్యతిరేకత పక్క నియోజకవర్గానికి ఎందుకు ఉంటుంది?
అంటే పక్క నియోజకవర్గాల్లో
ఉండదాని స్కోపే లేదు కదా. ఇప్పుడు మీ అపార్ట్మెంట్లో సెక్యూరిటీ గార్డు పనిచేస్తాడు, మీకు ఆడు సరిగా పనిచేయలేకపోతే ఆ సెక్యూరిటీ గార్డు మీద మీకు వ్యతిరేకత ఉంటుంది. పక్క అపార్ట్మెంట్లో పనిచేసే సెక్యూరిటీ గార్డు మీద వ్యతిరేకత ఉంటుందా?
రైట్,
నాకు చెప్పండి. పక్క అపార్ట్మెంట్లో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డు మీద మీకు ఎందుకు వ్యతిరేకత ఉండదు అంటే ఆన్సర్ పక్కదే కదండి అపార్ట్మెంటు. ఈ సెక్యూరిటీ గార్డు మీద ఉన్నప్పుడు ఆ సెక్యూరిటీ గార్డు మీద ఉండాలి కదా అంటే లాజిక్ ఏమైనా ఉంటుందా? సో అందువల్ల అల్టిమేట్గా తమ ఎమ్మెల్యే పైన అనుకూలత వ్యతిరేకత ఉంటుంది తప్ప వేరే ఎమ్మెల్యే పైన అనుకూలత వ్యతిరేకత ఉండడానికి అవకాశమే లేదు కదా, ఎందుకంటే అది వేరే నియోజకవర్గం కదా.
ఎస్
అందువల్ల అల్టిమేట్గా ఆ స్ట్రాటజీ కరెక్ట్ అవుతుందా రాంగా మీరన్న క్వశ్చన్ వస్తుంది, అది ఇంపార్టెంట్ క్వశ్చనే. ఇప్పుడు పక్క కాన్స్టిట్యున్సీ కనుక అక్కడ వ్యతిరేకత ఉంటే ఇక్కడ ఎందుకు ఉండదు? ఇదన్నా ఇంకా పక్క కాన్స్టిట్యున్సీ కొన్ని చోట్ల విచిత్రంగా మారుస్తున్నారు, ఓ మూడు నాలుగు జిల్లాల అవతలకు కూడా మారుస్తున్నారు. సో అక్కడ మరి ఏ రకంగా ఈ స్ట్రాటజీ ఫలిస్తుంది అనేది క్వశ్చన్ మార్క్స్. నేను దానికి కాదని అంటలేదు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది పకడ్బందీ వ్యూహం అని నేనేం కంక్లూజన్ రావడం లేదు. ఆ వ్యూహం బెడిసి కొట్టినా బెడిసి కొట్టవచ్చేమో, కానీ ఆయన నమ్ముతున్నది అది అని చెప్తున్నా, అంతే తప్ప ఆయనకు ఆ హక్కు ఉంది. ఇప్పుడు ఆయనే కాదు, నేనే చంద్రబాబు నాయుడు మార్చడాన్ని అందుకే క్వశ్చన్ అడిగిన. రెండు వేల పంతొమ్మిదిలో సీట్లు ఇచ్చిన వాళ్ళకే చంద్రబాబు నాయుడు సీట్లు ఇస్తారా? ఈ ఆన్సర్ చెప్పమనండి. సో అలా సీట్లు ఇచ్చి గెలిపించుకోదలుచుకుంటే అసలు జనసేనతో పొత్తే ఉండదు కదా. ఇప్పుడు మనకు ఫండమెంటల్ పాయింట్ ఏ పార్టీ అయినా, ఇప్పుడు రాజశేఖర రెడ్డి అంత పాపులర్ లీడర్, ఆయన అమలు చేసిన స్కీములు అయితే వాడు అమలు చేయలేదు, ఆయన హిస్టారికల్గా అమలు చేశారు. డెవలప్మెంట్ కూడా అవుటర్ రింగ్ రోడ్లు ఇలాంటివన్నీ ఆ టైంలోనే వచ్చాయి, మెట్రోలు ఇవన్నీ. కానీ రాజశేఖర రెడ్డికి వన్ ఎయిటీ పైన వచ్చాయి టూ థౌజండ్ ఫోర్టీ ఫోర్ ఫోర్లో. టూ థౌజండ్ నైన్లో గణనీయంగా తగ్గి నాకు గుర్తున్నంత వరకు పాస్ రాజశేఖర రెడ్డి భాషలో చెప్పాలంటే పాస్ మార్కులు లిటిల్ ఓవర్ వన్ ఫిఫ్టీ వచ్చాయి. అంటే వన్ ఫార్టీ ఎయిట్ వస్తే అధికారము, దానికన్నా సింగిల్ డిజిట్ ఎక్కువ. మరి ఎందుకు తగ్గాయి రాజశేఖర రెడ్డికి అంటే ఒక సహజ వ్యతిరేకత, ఏ ప్రభుత్వం పైన సహజ అసంతృప్తి ఉంటుంది. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డికి ఓటు వేసిన వారు చంద్రబాబు నాయుడు పాలన పైన కోపంతో ఓటేశారు. రెండు వేల తొమ్మిదికి వచ్చే వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా లేడు, ఆయన మీద ఆ కోపం ఉండదు కదా, ఆటోమేటిక్గా కోపం తగ్గిపోయింది. తగ్గిపోయే వరకు వాళ్ళంతా రాజశేఖర రెడ్డి ఓటేలే, ఓటేయకపోవడం వల్ల రాజశేఖర రెడ్డి సీట్లు తగ్గాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు పైన వ్యతిరేకతతో జగన్కు ఓటేశారు వాళ్ళు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే వరకు చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత అనే అంశమే ఉండదు. అందువల్ల వారు అటు ఇటు అయ్యే షిఫ్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రేపు టీఆర్ఎస్ కూడా ఈ పాయింట్ ఉంటుంది, కేసీఆర్ పైన అసంతృప్తితోనో కోపంతోనో ఓట్లేశారు. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చే వరకు కేసీఆర్ పైన అంతే కోపం ఇంకా ఉంటుందా? ఉండకపోవచ్చు, కొన్ని సందర్భాలు ఉండొచ్చు, కొన్ని సందర్భాలు ఉండకపోవచ్చు. సో అందువల్ల వైసీపీకి ఆ అనుమానం ఏంటి అంటే ఐదేళ్ల తర్వాత సహజ యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది. ఆ రోజున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో ఉండే కోపం తమకు ఉపయోగపడింది, ఇప్పుడు ఆ ఫ్యాక్టర్ ఉపయోగపడదు. tdp janasena కలిసింది, bjp కూడా కలుస్తుందేమో అని అంటున్నారు. సో ఈ కొన్ని సామాజిక వర్గాల్లో షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ పరిణామాల వల్ల బి వైసీపీకి ఒక పెద్ద ఛాలెంజ్ ఉంది. ఎంత ఛాలెంజ్ ఉన్నా నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి, యాభై సీట్లు కోల్పోయినా ఇంకా హండ్రెడ్ మిగిలితే అధికారం వస్తుంది. అందువల్ల ఎమ్మెల్యేలు మారిస్తే ఈ ఫ్యాక్టర్స్ను ఏమైనా మార్చుకోవచ్చు. ఎందుకంటే మిగతా ఫ్యాక్టర్లు ఏం చేయలేము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మార్చలేము ఇప్పటికిప్పుడు. చంద్రబాబు నాయుడు పట్ల వ్యతిరేకత, ఆయన ముఖ్యమంత్రిగా లేడు కనుక ఆ సందర్భంగా వచ్చిన వ్యతిరేకతలు ఇప్పుడు తేలేము. tdp జనసేనను విడగొట్టలేము. ఏం చేయాలి మరి వైసీపీ? వారి దగ్గర ఉన్న ఆయుధము వ్యూహం ఒకటే, ప్రజల్లో వ్యతిరేకత ఉన్న అభ్యర్థులు మార్చి కొత్త వారిని పెడితే కొంత కాకపోతే కొంతైనా ఆ వ్యతిరేకత సద్దుమణుగుతుంది అని. ఎంత సద్దుమణుగుతుంది? నిజంగానే ప్రజల్లో వ్యతిరేకత ఉన్న వాళ్ళే మార్చారా? ప్రజల్లో అనుకూలత ఉన్న వాళ్ళని కూడా మార్చేశారా? కొత్త వాళ్ళని తెస్తే ఆ ఆ కొత్త వ్యక్తిని అంగీకరిస్తున్నారా? అంటే that's a question which can be answered only after elections. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో చూసాం, సిట్టింగ్లకు టికెట్లు ఇచ్చిన చోట ఓడిపోయారు, సిట్టింగ్లో మార్చిన చోట ఎయిటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్. అందుకే కేటీఆర్ ఈ మధ్య అన్నాడు కదా, మేము సిట్టింగ్లో మార్చి ఉంటే గెలిచేవాళ్ళమని. సో అందువల్ల అది ముందు అర్థం కాలేదు, తర్వాత అర్థమైంది ఎలక్షన్లో. ఇప్పుడు కూడా వైసీపీకి ఆ అంచనాతో వెళ్తున్నారు, ఆ వ్యూహంతో వెళ్తున్నారు. అంచనా వ్యూహం రైట్ అవుతుందా కాదా నేను చెప్పలేను, కానీ ఆ వ్యూహాన్ని అనుసరించే హక్కు ఆ పార్టీకి ఉంటుంది. అది వైసీపీకైనా టీడీపీకైనా ఎవరికైనా ఉంటుంది. ఆ వ్యూహాన్ని అనుస అనుసరించే క్రమంలో డెఫినెట్గా ప్రజల నుంచి ఎంత అనుకూలత వస్తుందో తెలియదు, కానీ నేతల నుంచి వ్యతిరేకత తప్పదు. సీట్ రానుడు ఎందుకు ఊరుకుంటాడు? సీట్ రానుడు అల్లరి చేస్తాడు కదా. ఇలా మనం చూస్తలేమా? ప్రే ప్రేమించిన వాడు ప్రేమించకపోతేనే గొడవ గొడవ చేస్తాడా? ఇప్పుడేమో ప్రేమించి మళ్ళీ తర్వాత వెనక్కిపోవడం కదా, ఆల్రెడీ సీట్ ఇచ్చి వెనక్కిపోవడం. సో అందువల్ల నాకే టికెట్ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. సో వాళ్ళకి ఇయ్యనప్పుడు నాయకునికి వ్యతిరేకంగా తిరగబడతారు. వాళ్ళకు కులం ఉంటుంది, ఆ కులం ఉన్నది కనుక వాళ్ళు పలానా కులం వల్లనే మార్చారని వ్యతిరేక పత్రికలు రాస్తాయి, ఏ ప్రత్యర్థి పార్టీలు అంటాయి. కానీ నాయకుడు అనేవాడు డిసిసివ్గా ఉండాలి, మంచైనా చెడైనా. ఎవరో విమర్శిస్తారు, ప్రతిపక్షాలు విమర్శిస్తాయి, ఆంధ్రజ్యోతిలో కథనం వస్తుంది అని భయపడి చేసేవాడు చేయకుండా ఆగుతాయి, ఆయనే నాయకుడు అవుతాడండి.
Right sir.